నమస్తే, MTV telugu digital media. మరి రాష్ట్రంలో ఎన్నికల హోరు కొనసాగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ప్రచారాన్ని ముమ్మరం చేశారు. మండు టెండలో కూడా ప్రజలు ప్రజలు నచ్చిన నాయకుడి కోసం ఎండను సైతం పక్కన పెట్టి నియోజకవర్గంలో నాయకుడితో పాటు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉండి నియోజకవర్గంలో ఉన్నాం. ఉండి నియోజకవర్గంలో కలవపూడి శివ గారు అంటేనే అందరికీ నోటెడ్. వేటుకూరి శివరామరాజు గారి కంటే కలవపూడి శివ గారు అంటే అందరికీ పరిచయం ఉన్న పేరు ఇది. మరి ఊరి పేరు ఇంటి పేరుగా మారింది. మరి ఆ శివ గారు ఇప్పుడు ఉండి నియోజకవర్గంలో ఎన్నికల బరిలో ఉన్నారు. ఇప్పటి వరకు అందరికంటే అభ్యర్థుల కంటే ముందు వరుసలో ప్రచారంలో ముందు ముందులో ఉన్నారు. ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పెడుతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మహిళలు, వృద్ధులు కూడా. ఇప్పుడు ఈ పరిసర ప్రాంతాలంతా చూస్తే దగ్గర చుట్టుపక్కల శివగారు వెనక పక్కన ఉన్న జనాందరూ చూస్తే చాలా మంది కూడా వృద్ధులు ఈ ఎండలో ఒకసారి ఒకసారి ఇంటి దగ్గర ఉండి రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో కూడా మరి ఇప్పుడు వచ్చి ఎండను సైతం పక్కన పెట్టి శివగారితో పాటు కూర్చొని ప్రచారంలో పాల్గొనడం అంటే అభిమానం ఏ విధంగా ఉందో చూద్దాం. ఇప్పుడు ఉండి అభ్యర్థిగా ఉన్న శివరామరాజు గారు తెలుసుకుందాం. నమస్కారం సార్. ఇంటి ఎండలో చాలా చెమటలు పట్టిస్తున్నారు, మీతో పాటు మీ అభిమానులు చెమటలు పడుతున్నారు. ఇప్పుడు మేము వాళ్ళతో మాట్లాడితే అసలు మాకు చెమటలు కాదండి, మా నాయకుడు ఎండలో తిరుగుతున్నారు, అదే మా బాధ, అందుకని లేదు పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, ఆ పదమూడో తారీఖున మా పని చేసేస్తే పోయిద్దని ప్రజానీకం అంటున్నారు. ఏంటి ఇంత అభిమానాన్ని సంపాదించారు ఉండి నియోజకవర్గంలో మీరు?
మనకి ఎలక్షన్ సంగ్రామం స్టార్ట్ అయింది. మనకి పదమూడో తారీఖునే ఎన్నికలు. మనకు ఉన్నది తక్కువ సమయం. ఈ తక్కువ సమయంలోనే అందరినీ కూడా కలిసి మనం గత ముప్పై రోజులు కూడా కలిసి ఇండిపెండెంట్ కింద పోటీ చేస్తున్నామని చెప్పాం. ఇరవై ఐదున నామినేషన్ వేసాం. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. సింబల్ అలొకేషన్ కూడా అయింది. సింహం గుర్తు కేటాయించడం జరిగింది. ఈ సింబల్ని గుర్తుని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలందరినీ కూడా అభ్యర్థించి ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి ఆశీస్సులు ఇమ్మని చెప్పి కోరుతూ సింహం గుర్తొచ్చిందని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజెప్పే విధంగా క్యాంపెయిన్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఉండి నియోజకవర్గంతో నాకు బాండింగ్ ఉంది. అదే బాండింగ్ తోటి ప్రజలుగా ప్రధానంగా రైతులు నాకు బాగా ఇష్టం. రైతులు కూడా నన్ను బాగా ఇష్టపడతారు. మా ఉండి నియోజకవర్గం కూడా పూర్తిగా రైతాంగం, అలాగే ఆక్వా రైతాంగంతో ఇమిడి ఉంది. అలాగే సోదరిమణులు మాతృమూర్తులు కూడా నన్ను బాగా అభిమానిస్తారు. నేను కూడా మహిళ ఎంతో కష్టపడి కుటుంబాన్ని నడుపుతుంది. మహిళ అభివృద్ధి చెందితేనే కుటుంబం అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచనతోటి మహిళల్ని ప్రోత్సహించే విధంగానే నేను ఎమ్మెల్యేగా ఉన్న పరిపాలన ఆ విధంగానే ఉంది. మహిళల్లో చైతన్యం రావాలి, మహిళ క్రమశిక్షణతోటి కుటుంబాన్ని నడుపుతుంది, వాళ్ళకి అండాదండ ప్రభుత్వం నుంచి అండాలి, అందినప్పుడే కుటుంబం అభివృద్ధి చెందుతుంది అనేది నా ఆకాంక్ష. అదేవిధంగా యువత యువత కూడా అభివృద్ధి చెందాలి. యువత ఈరోజు అందరికీ పని కావాలి, పని ద్వారా ఆదాయాన్ని పెంపొందించుకుని అభివృద్ధి చెందాలనేది యువత వెయిట్ చేస్తూ ఉంది. తదనుగుణంగానే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఆక్వాకి అవకాశం ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఆక్వాని ప్రోత్సహించాం. ఆక్వా రంగం బాగా అభివృద్ధి చెంది యువత కూడా బాగా ప్రోత్సాహంతో ముందుకెళ్ళారు. దురదృష్టం గత రెండు మూడు రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఆక్వా రంగం బాగా నష్టాల్లో కష్టాల్లో ఉంది. ఆక్వా రంగాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఆ తరుణం సన్నద్ధమై ఉన్నాయి. ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ప్రజలందరూ కూడా నన్ను గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత ఆక్వా రంగాన్ని ఖచ్చితంగా ప్రగతి పదంలోకి తీసుకెళ్తా, వ్యవసాయ రంగాన్ని ప్రగతి పదంలో తీసుకెళ్తా, ప్రజలందరికీ కూడా అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందిస్తాను.
ప్రధానంగా ఉండి నియోజకవర్గంలో ఇప్పుడు చాలా ప్రత్యర్థులు చాలా బలంగా ఉన్నారు ఆర్థికంగా, అన్ని రంగాల్లో ఆర్థికంగా ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఉండి నియోజకవర్గంలో పెట్టారు. మీరు మాజీ ఎమ్మెల్యేగా రెండుసార్లు చేశారు, అయినా ఎక్కడ కూడా ప్రజలతో పనులు చేయడం తప్ప ఎక్కడ అవినీతి మచ్చ మీ మీద ఈ రోజు వరకు లేదు. మరి అలాంటి ఉద్దండులు లేకపోతే ఆర్థికమైన బలంగా ఉన్న వ్యక్తులు ఢీకొనాలంటే ఉండి నియోజకవర్గంలో ఈసారి ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది ఉండి నియోజకవర్గం. దాన్ని మీరు ఎలా ఈ యొక్క చర్చకి ఏ విధంగా పులుస్టాప్ పెట్టబోతున్నారు?
నాకు ఉండి నియోజకవర్గం నియోజకవర్గంతో బాండింగ్ ఉంది, ప్రజలతోటి బాండింగ్ ఉంది. ప్రజలందరూ కూడా నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారు. అదే ఆదరణ, అదే అభిమానం ముందు ఈ ఆర్థికంగా అనే ఆర్థిక బలం అనేది దిగదొడుపుగానే ఉంటుంది. ప్రజలు ఆత్మాభిమానంతో అభిమానంతో నన్ను ఆదరిస్తారు.
అన్ని రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలు ప్రకటించి ప్రజాకర్షణ పథకాలు, మన వైఎస్ఆర్సీపీ ఈరోజు టీడీపీ కూటమి కొన్ని మేనిఫెస్టోలు ఇచ్చారు. మరి ఇండిపెండెంట్గా రంగంలో ఉన్నప్పుడు ఎలాంటి మేనిఫెస్టోలు ఉండవు, ప్రజలు సహజంగా ఏదన్నా ఆకర్షణీయంగా ఉన్న పథకాల వైపు మళ్ళిస్తారు. కానీ ఉండి నియోజకవర్గంలో ప్రజలందరూ మీ వైపు సామాన్యులు సహా మీ వైపు తిరగడానికి మీ శివ గారి ఎజెండా ఏంటంటారు?
ప్రజలందరికీ కూడా తెలుసు నేను నిజాయితీతో నిబద్ధతతో పనిచేస్తాను. అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రభుత్వం నుంచి వస్తాయి. ఆ ఫలాలన్నింటిని కూడా సక్రమంగా సక్రమ మార్గంలో అందిస్తాను. అదేవిధంగా ఏ పార్టీ అయినా ఒక మేనిఫెస్టో పెట్టుకుని ఆ మేనిఫెస్టోని ప్రభుత్వం వచ్చాక అమలు చేస్తాయి. ఆ అమలు చేసిన విధానంలో నేను ఇక్కడ ప్రజల ఆమోదంతో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటాను కాబట్టి అభివృద్ధి సంక్షేమ ఫలాలన్నింటినీ కూడా ప్రజలందరికీ కూడా సక్రమంగా అందిస్తాను. ఆ ప్రజలందరికీ కూడా నమ్మకం ఉంది, నేను ఆ పేద వర్గాలకి ఆప్తుడిగా ఉంటాను, అన్నీ సక్రమంగా చూసుకుంటానని. అదేవిధంగా ఏదైనా చిన్న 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 కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా వాటి విషయంలో ప్రభుత్వంతో కూడా సంబంధం లేకుండా నేను దాతల సహకారంతో నేను వ్యక్తిగతంగాను సహకారం చేస్తామనే అభిమానం కూడా ప్రజల్లో ఉంది. మనం కూడా అదే విధంగా కూడా చేసాం. గతంలో మంచినీరు ప్యూర్ వాటర్ ఇవ్వడానికి ఆర్ఓ ప్లాంట్లన్నింటినీ కూడా దాతల సహకారంతో ఏర్పాటు చేసాం. అదేవిధంగా అందరికీ కూడా ఇరవై వేలు బాత్రూములు కట్టించాం. ఆ బాత్రూముల్లో కూడా ప్రభుత్వ సహకారంతో పాటు దాతల సహకారం తీసుకున్నాం. ఈ విధంగా అభివృద్ధి ఫలాలు సక్రమంగా అందించే పరిస్థితి ఉంటుంది. మన మన ప్లేస్లో ఎవరైనా అయితే బాత్రూములు కట్టాలంటే అలా యాక్చువల్గా ఆ రోజు four by four central government bathroom ఇచ్చింది. దాన్ని మనం అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసి దాన్ని ఫోర్ బై సిక్స్ చేయించాను. చేయించి దానికి అదనంగా పన్నెండు వేలకి అదనంగా ఇంకో మూడు వేలు పదిహేను వేలతో చేయించాం. మాది కాస్ట్లో డెల్టా కావటంతో సరిపోలేదు, అదనంగా ఇంకో మూడు వేలు అయింది. ఆ మూడు వేలు దాతల సహకారంతో తీసుకున్నాం. మనం మహిళామణులు సోదరమణుల గురించి ఆలోచించే వ్యక్తిగానే ఆ రోజు ఓన్లీ లాట్రిన్ కట్టిస్తే మహిళలకి ఇబ్బందిగా ఉంటుంది, అదేవిధంగా బాత్ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో అటాచ్డ్ బాత్రూమ్ కింద ఫోర్ బై సిక్స్ వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మాణం చేయటం జరిగింది.
ఇప్పుడు ఈ నియోజకవర్గంలో మీకు పూర్తి స్థాయిలో బంధాలు ఉన్నాయి, సంబంధాలు ఉన్నాయి ప్రజలందరితో. ఏ ఏ సమస్యలు ప్రధానంగా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఎమ్మెల్యేగా లేరు, ప్రస్తుతం అధికారంలో ఉన్న అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న ఐదు సంవత్సరాల పాలనలో ఉండి నియోజకవర్గం మీరున్నప్పుడు అభివృద్ధిలో ఉందా? ఐదు సంవత్సరాల్లో ఇంకా అభివృద్ధి ఎక్కడ కుంటిపడిందంట?
ఖచ్చితంగా ప్రజలందరూ కూడా నువ్వు లేవు, మాకు అభివృద్ధి ఫలాలు సరిగ్గా అందట్లేదు, ఖచ్చితంగా నువ్వు రావాలి, అభివృద్ధి ఫలాలు అందాలనే భావాన్ని ఆశాభావాన్ని కూడా ప్రజలందరూ కూడా వ్యక్తపరుస్తున్నారు.
ప్రధానంగా ఇప్పుడు మీ గ్రామాల్లో ఇప్పుడు వరకు తిరుగుతున్నారు, అన్ని గ్రామాలు ఎక్కడ చూసినా రాత్రి పన్నెండున్నర ఒంటి గంటకు కూడా మేము మిమ్మల్ని పెదామరంలో నైట్ మీరు బస్సు వేసిన దగ్గరకు వచ్చాం. అక్కడ కూడా వందల మంది జనం, జనాకర్షణ మీలో ఉన్న మంచితనం అనుకోవాలా, లేకపోతే మీరు వాళ్ళతో మమేక విధానం అనుకోవాలా, లేకపోతే ప్రజలకి మీరు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళకి ఏమేం కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరే అడిగిన ఆ బంధమే ఇప్పుడు మిమ్మల్ని బలం చేకూరుస్తుంది అనుకోవాలి.
ఖచ్చితంగా మీ నాకు ఉండి నియోజకవర్గంతో బంధం ఉంది, అదేవిధంగా ప్రజలతో కూడా బాండింగ్ ఉంది. అదే బాండింగ్ తోటి ఒక నమ్మకంతో ప్రజలందరూ కూడా కాన్ఫిడెంట్గా నా దగ్గరికి వచ్చేటప్పటికి ఏదైనా సోదరభావంతో స్వేచ్ఛగా ఎనీ టైం రాగలుగుతారు, సమస్యని చెప్పగలుగుతారు, మాట్లాడగలుగుతారు. ఎక్కడైనా అవసరమైతే రోడ్డు మీద ఆపైనా సమస్యని చెప్పగలుగుతారు, నేను వినగలుగుతాను. ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడతాను. సమస్య పరిష్కారానికి మాట సాయం చేయడానికి ఎప్పుడు నేను సిద్ధంగా ఉంటాను.
మీకు ఇంత జనాదరణ ఉంది కాబట్టి మీరు గెలుపు కోరుకుంటున్నారా, మెజారిటీ కోరుకుంటున్నారా?
నేను ప్రస్తుతం గెలిపే కదా నేను కోరుకునేది. గెలవాలి ఫస్ట్, గెలిచిన తర్వాత ప్రజలకి అండగా దండగా ఉండాలి.
ఉండి నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను. పనిచేసిన అన్ని రోజులు కూడా ప్రజలతోనే ఉన్నాను. ఈ ఉండి నియోజకవర్గంలో ఎంతమంది ఆర్థికంగా అంగబలం అన్ని బలాలు ఉన్నా కూడా ఇక్కడ నాకు ప్రజలే నా బలం. సామాన్యుడి దగ్గర నుంచి అన్ని వర్గాల ప్రజలు నాతోనే ఉన్నారు. వాళ్ళకి నాకు ఒక బంధం, ఆ విడదీయరాని ప్రజా జీవితంలో ఉండే బంధం, ఆ బంధం ఉంది నా అందరికీ కూడా. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో ఉండి నియోజకవర్గం జరిగే చర్చకి ఉండి నియోజకవర్గం ఒక పునాది కాబోతుంది. ఖచ్చితంగా కలవపూడి శివ గారు గెలిచి తీరబోతున్నారని చెప్పి శివ గారు అంటున్నారు. శివ గారితో పాటు ప్రచారంలో పాల్గొనే మహిళా ప్రజానీకం అని అంటున్నారు. మరి ఇంకా పది రోజులు, పదమూడవ తారీఖున పోలింగ్ జరిగిన రోజుకి కొంత అనాలిసిస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి జూన్ నాలుగు కౌంటింగ్ ముందు మరి అనాలిసిస్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రజలు కూడా పదమూడు తారీఖు ఎప్పుడు వస్తుందో మా శివ గారికి సింహం ఎప్పుడు సింహంలాగా ఉంటారు, శివ గారు సింహం గుర్తుకు వేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆ విధంగానే ప్రజలంతా కోరుతున్నారు కాబట్టి అది జరగాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. వీడియో వీడియో జర్నలిస్ట్ సతీష్తో మాణిక్యారావు, mtv, ఉండి నియోజకవర్గం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.